మనిషి ఊహాశక్తిని బట్టి వాడి యొక్క విక్టరీ కావచ్చు, లేదనుకుంటే సమస్యలు కావచ్చు, సక్సెస్ కావచ్చు. ఇమాజినేషన్ ఫస్ట్, క్రియేషన్ నెక్స్ట్ అంటాం. ఒక ఆర్టిస్ట్ బొమ్మ వేయాలనుకోండి, ఏదైతే ఊహించుకున్నాడో అది బొమ్మ గీస్తాడు. Imagination first, creation next. ఒక సినిమా రచయిత రచన చేయాలనుకోండి, ఊహించుకుంటాడు, ఏదైతే ఊహించుకుంటాడో అది పేపర్ మీద రాస్తాడు. Imagination first, creation next. ఒక సినిమా డైరెక్టర్ బాహుబలి అంటూ కావచ్చు, ఏదైతే ఊహించుకున్నాడో అది సినిమా వచ్చిందండి. Imagination first, creation next. నీ గురించి నువ్వు ఏదైతే ఊహించుకున్నావో ఇమాజినేషన్ ఫస్ట్, క్రియేషన్ నెక్స్ట్. భయం వేస్తుంది అని ఊహించుకున్నావు అనుకోండి, ఇమాజినేషన్ ఫియర్, క్రియేషన్ ఫియర్. నాకు కొంచెం కడుపు మండుతుంది, ఏదన్నా ప్రాబ్లం ఉందని ఫీల్ అయ్యానుకోండి, ఇమాజినేషన్ కడుపు మంట, క్రియేషన్ కడుపు మంట. నేను సెక్స్లో ఫెయిల్ అవుతాను ఊహించుకున్నాను, imagination sexual dysfunction, creation sexual dysfunction. ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలి, ఒక ఆర్కిటెక్చర్ బ్లూ ప్రింట్ లాగా ఒక డిజైన్ చేశాడండి. ఏదైతే డిజైన్ చేశాడో స్ట్రక్చరల్ ఇంజనీర్కి వెళ్తుందండి. అది స్ట్రక్చరల్ ఇంజనీరు యథాతథంగా బిల్డింగ్ కట్టేస్తాడు. Imagination first, creation big building. దీన్ని ఫస్ట్ క్రియేషన్, సెకండ్ క్రియేషన్ అంటారు. ఫస్ట్ క్రియేషన్ అంటే నీ మనసులో క్రియేట్ చేస్తుంది, it is a mental creation. Second creation అంటే నిజంగా ఆ బిల్డింగు, ఆ కారు, లేదనుకుంటే ఒక స్టోరీ, ఒక పిక్చర్, ఒక సినిమా, ఒక అనారోగ్యం లేకపోతే ఆరోగ్యం వస్తుంది. It is a second creation. First creation అంటే మైండ్లో, సెకండ్ క్రియేషన్ అంటే ఫిజికల్. ఫస్ట్ క్రియేషన్ అంటే mental creation, second creation is physical creation. మీ చుట్టూ ఉన్న వస్తువులు, ఒక కార్పెంటర్ని తీసుకొచ్చాం, ఇలా కావాలి టేబుల్ అన్నాం. First creation is a mental creation, second creation is a physical creation. ఆటోమేటిక్గా ఆ టేబుల్ కూర్చోవచ్చింది. ఒక సూట్ కావాలని కోరుకున్నాం, ఒక టైలర్ దగ్గర, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్ అంటున్నారు అనుకో, అక్కడికి వెళ్ళాం, నాకు ఇలా కావాలన్నాం. Imagination first creation ఎక్కడ పుట్టింది? మైండ్లో, మెంటల్ క్రియేషన్. వారం రోజుల తర్వాత రమ్మన్నాడు, సూట్ దగ్గరికి వెళ్ళాం, నువ్వేం అనుకున్నావు? ఫస్ట్ క్రియేషన్ అది ఎక్కడ పుట్టింది? మైండ్లో. సెకండ్ క్రియేషన్ ఏంటి? నిజంగా ఎలా మారింది అది? ఫిజికల్ క్రియేషన్, వస్తువుగా మారింది. ఒక కంప్యూటర్ కావచ్చు, ఒక సెల్ ఫోన్ కావచ్చు, డిజిటల్ ఆర్ట్ కావచ్చు, లేదంటే ఒక ఇప్పుడు నేను చెప్తున్న క్లాస్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఫస్ట్ ఎక్కడ పుడుతుంది, సెకండ్ నిజం అవుతుంది. యద్భావం తద్భవతి, యథా మనసు తదా శరీరం. నువ్వేం కావాలనుకుంటే అది పొందగల శక్తి సామర్థ్యాలు ప్రపంచం మొత్తం మీద ఒక మనిషిగా ఉన్నాయి. ఆలోచించగల వ్యక్తి, తనకు కావలసిన సౌకర్యాలు పెంపొందించగల వ్యక్తి, బ్రెయిన్ అండ్ ఆల్సో నవ్వగలిగే వ్యక్తి, మనిషికి ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి ఒక విరుగుడు కనుక్కునే శక్తి మనకే ఉంది.
నీ జీవితంలో నువ్వేది ఊహించుకున్నావు, ఇమాజినేషన్ ఫస్ట్, క్రియేషన్. ప్రపంచంలో అన్ని దేశాలు, అన్ని నేషన్ కంటే పెద్ద నేషన్ ఇతను అడిగారట. పూర్వకాలం రష్యా, అమెరికా అగ్ర రాజ్యాలు. అన్ని నేషన్ కంటే పెద్ద నేషన్ ఇమాజినేషన్. తలదన్నవాడు ఉంటే తాడిందన్నవాడు ఉంటే, తాడిందన్నవాడు అంటే తలదన్నవాడు ఇంకొకడు ఉంటాడు. కేవలం లాజిక్ ద్వారా సక్సెస్ అవ్వాలంటే బీటెక్ చదివిన వాడికి ఉద్యోగం ఎంత వస్తుంది, టెన్త్ క్లాస్ చదివిన వాడికి ఎంత వస్తుంది, ఇంటర్మీడియట్ చదివిన వాడికి ఎంత జీతం వస్తుంది అనేది లాజిక్ అంటే అది. బిల్లిగాడు కానీ స్టీవ్ జాబ్ కానీ వీళ్ళందరూ చదివిన చదువులు చాలా తక్కువ. మరి ఊహాశక్తి ప్రపంచాన్నే జయించగల ఊహాశక్తి అండి. ఆ ఊహాశక్తి ద్వారా ప్రపంచంలో అధినేతలయ్యారు. కొన్నాళ్ళ క్రితం లెన్స్ కార్ట్ ఐపీఓకి వెళ్ళిందండి. డెబ్బై వేల కోట్ల రూపాయల ఆర్గనైజేషన్. అతను చాలా చిన్నాడు, ముప్పై సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ముప్పై సార్లు ఫెయిల్ అయ్యాడు. తను కళ్ళజోళ్ళని ఇలాగా ఆన్లైన్లో పెంపొందించుకోవాలి అనేది రెండు వేల ఐదు రెండు వేల పది ఆ టైంలో పెట్టిన ఐడియా ఈనాడు డెబ్బై వేల కోట్ల కంపెనీకి అధిపతిని చేసింది. ఒక ఇమాజినేషన్ రియాలిటీగా మారింది. ఒక భయం ఇమాజినేషన్ రియాలిటీగా మారింది. నాకు హార్ట్ అటాక్ వస్తుందేమో అనేది భయం, హార్ట్ గుండె ఎటువైపు నుండి కుడి వైపు నుండి డౌట్ వచ్చేస్తుంది. హార్ట్ ఏమనుకుంటా లబ్ డబ్ అనుకుంటా, నీకేమనుకుంటా లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటుంది. ప్రపంచం మొత్తంలో ఎక్కడ చూసినా సరే ఒక షిప్ కావచ్చు, కారు కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఒకడి యొక్క ఊహ నుంచి పుట్టిన వస్తువులే వస్తువులే. నీ ఊహాశక్తి క్రియేటివ్గా ఉంటే నువ్వు మహానుభావుడు అవుతావు, డిస్ట్రక్టివ్ అంటే నువ్వు సర్వనాశనం అయిపోతావు. నీ ఊహాశక్తి ఎలా ఉందనేది ఇంపార్టెంట్. అది నువ్వు టెన్త్ చదివా, ఇంటర్ చదివా, డిగ్రీ చదివా, బీటెక్ చదివా అంటే ఎవరికి అక్కర్లేదండి. నువ్వు క్రియేటివ్ ఇమాజినేషన్ ఉన్నప్పుడు నువ్వు నీకు బీటెక్ డిగ్రీ లేకపోతే వెయ్యి మంది బీటెక్ వాళ్ళు ఉద్యోగం పెట్టుకునే స్థాయికి వస్తావు. నీ దగ్గర కనీసం అక్షరం మొక్క లేకపోతే మూడు వేల మంది జర్నలిస్టులతో పెద్ద పత్రిక పెడతావు. నీ క్రియేటివిటీ, రామోజీరావు లాగా క్రియేటివిటీ, లీడర్షిప్ క్వాలిటీస్, ఊహని నియం చేసుకోవాలి. Dreams come true when if you implement, if you apply, if you make it real. నిజం చేసుకోవాలని ప్రయత్నం చేసుకున్న వాళ్ళు కళలన్నీ నిజం అవుతాయి, జీవితంలో మహానుభావులు అవుతారు. నువ్వు వంద మందికి దారి చూపిస్తావు. నీకు దారి లేకపోతే దారి క్రియేట్ చేసుకుని వెళ్ళిపోవు. దారి ఉంటే ఆ దారిలో వెళ్ళు, దారి లేకపోతే దారి క్రియేట్ చేసుకో. అందరినీ నువ్వు ఫాలో అవ్వక్కర్లేదండి. మే ట్రెండ్ సెట్టర్కా మహానుభావుడు అయిపోవు. ఆరోగ్యం గురించి గుంచుకుంటే ఆరోగ్యం వస్తుంది, అనారోగ్యం గురించి వద్దు అనారోగ్యం వస్తుంది. మంచి జీవితాల గురించి ఆలోచిస్తే మంచి జీవితాలు వస్తుంది. సక్సెస్ గురించి అయితే సక్సెస్ వస్తుంది, ఫెయిల్యూర్ గురించి అయితే ఫెయిల్యూర్ వస్తుంది. యద్భావం తద్భవతి, యథా మనసు తద్. ఆడు ఆడు ఊహల్లో తేడి ఆడు. నేను సెల్ఫ్ హిప్నాటిజం పుస్తకం ముప్పై ఏళ్ళ క్రితం రాస్తానండి. ఒక చాప్టర్ పేరు ఏంటంటే ఆడు ఆడు ఊహల్లో తేలి ఆడు. Imagination first, hypnotism next.
నలుగురిలోకి వెళ్తే భయం వేస్తుంది, ఊహ నలుగురిలోకి వెళ్ళో భయం వేస్తుంది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు ఏదైనా అవుతుందేమో, వెళ్ళో బీపీ బుయ్యు అంటే పైకి లేచిపోయింది. సెక్స్లోకి వెళ్తే ఫెయిల్ అవుతానేమో, ఊహ వెళ్ళో ఫెయిల్ అయ్యావు. మా అత్తగారి ముఖం చూస్తే ఒళ్ళుమంట, అత్తగారి ముఖం చూస్తావు ఒళ్ళుమంట స్టార్ట్ అయింది. ఎక్కడ ప్రాబ్లము? నీలో ఉంది. ఎక్కడ రెక్టిఫై చేయాలి? నీలోనే రెక్టిఫై చేసుకో. ప్రపంచాన్ని మార్చక్కర్లేదండి, నీ ఊహాశక్తిని మార్చు, పా మారిపో, గొప్పోడు అయిపో, మహానుభావుడు అయిపో. ఎంతగా ఊహించుకుంటే అంత ఆరోగ్యం, అంత ఆనందం, అంత సంతోషం, అంత హ్యాపీనెస్, అంత సమాజాలు, బంధాలు, అనుబంధాలు ఏర్పడతాయి. ఒక జీరో టు హీరో అవచ్చు, అణువు నుంచి బ్రహ్మాండంగా మారచ్చు. ఇంతే వటుడు ఇంతే అయినట్టుగా ఒక మన రేవంత్ రెడ్డి లాగా, చంద్రబాబు నాయుడు లాగా, లేదంటే నితిన్ లాగా, బీహార్ ముఖ్యమంత్రి లాగా, మోడీ లాగా అవ్వచ్చు, లెన్స్ కార్ట్ ఓనర్ లాగా, లేదంటే రకరకాల పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ ఉన్నారు, పేటిఎం ఓనర్ శర్మ గారు, వీళ్ళందరూ చాలా చిన్న స్థితి నుంచి మహానుభావులు అయిపోయారు. మహానుభావులు అక్కర్లేదంటే ఆరోగ్యవంతులు అవ్వండి, భార్య భర్త పిల్లల కుటుంబం బాగుండేటట్టు ఉండండి, దాన్ని కూడా ఆసక్తి కావాలి. ఇటువంటి మంచి కంటెంట్ మిమ్మల్ని గొప్పగా మార్చే కంటెంట్ ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? ఆండ్రాయిడ్ యాప్ ఒకటి ఉంది, GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకొక ఆండ్రాయిడ్ యాప్ ఉంది, డాక్టర్ క్రాంతికార్ అని కొట్టండి, ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆండ్రాయిడ్ యాప్ అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. మిమ్మల్ని సమూలంగా మార్చే శక్తి, ఒక అద్భుతమైన యుద్ధ యుద్ధ నైపుణ్యం ఇచ్చే యుక్తులు, శక్తులు, టెక్నిక్స్ దాంట్లో దొరుకుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. I love you all.